Welcome to B C M ten News.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
చేయండి భారత్ బంద్ను. బీజేపీ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరిగే భారత్ బంద్ను, బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా జరిగే భారత్ బంద్ను, బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా జరిగే భారత్ బంద్ను, బీజేపీ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, రైతుల ద్రోహి నరేంద్ర మోడీ, కార్మికుల ద్రోహి నరేంద్ర మోడీ, కార్మికుల ద్రోహి నరేంద్ర మోడీ, రైతుల ద్రోహి నరేంద్ర మోడీ. నశించాలి బీజేపీ విధానాలు, నశించాలి బీజేపీ విధానాలు, నశించాలి బీజేపీ విధానాలు. జయప్రదం చేయండి నేడు జరిగే భారత్ బంద్ను, నేడు జరిగే భారత్ బంద్ను, నేడు జరిగే భారత్ బంద్ను, నేడు జరిగే భారత్ బంద్ను.
కె బ్రహ్మచారి, సిఐటియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు జాతీయ సమ్మెకి, అట్లాగే సంయుక్త కిసాన్ మోర్చా రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు గ్రామీణ భారత్ బంద్కి పిలిపించాయి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ లేబర్ కోడ్లన్నీ రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించి, ఒక కేరళ, తమిళనాడు రెండు ప్రభుత్వాలు తప్ప అన్ని ప్రభుత్వాలు ఆమోదించినాయి. వాటికి రూల్స్ ఫ్రేమ్ చేశారు. రేపు మూడోసారి కనుక నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ లేబర్ కోడ్లు అన్నీ కూడా అమల్లోకి తీసుకురావాలనే ప్రయత్నం చాలా తీవ్రంగా సాగుతూ ఉంది. ఈ కానీ అమల్లోకి వస్తే కార్మికులకి ఏ హక్కు అమల్లో ఉండదు, కనీస వేతనం ఉండదు, పిఎఫ్, ఈఎస్ఐ ఉండదు, వేతనాలు పెంచమని అడిగే హక్కు ఉండదు, సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, సమ్మె చేసే హక్కు ఉండదు. ప్రజాస్వామికంగా అటు బ్రిటిష్ వాళ్ళ మీద దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పోరాడి సాధించుకున్న చట్టాలు ఇవన్నీ. వీటిని వాళ్ళ మోడీ గారు రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే రైతులు ఇప్పటికీ గతంలో ఒక సంవత్సరంన్నర పాటు ఢిల్లీలో పెద్ద పోరాటం జరిగింది పంటల గిట్టుబాటు ధరల చట్టం కోసం, రైతు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా, నల్ల చట్టాలకు వ్యతిరేకంగా సమ్మె చేశారు. ఇప్పుడు మళ్ళీ మూడు రోజుల నుంచి రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున ఢిల్లీలో ఆందోళన జరుగుతుంది. దేశంలో పొలాల్లో పంటలు పండించి, నాట్లేసి, కోతలు కోసి దేశానికి అన్నం పెట్టే రైతులు రాజధానికి రాకుండా ఇవాళ మోడీ రోడ్ల మీద మేకులు కొట్టించాడు. మొత్తం పెద్ద పెద్ద గోడలు అడ్డుకట్టించాడు, క్రెయిన్లు తీసుకొచ్చి రోడ్డుకు అడ్డంగా పెట్టారు. బోర్డర్లో సరిహద్దులో సైన్యం ఉంటే ఆ సైన్యాన్ని తీసుకొచ్చి ఢిల్లీ నడిబొడ్డును పెట్టి రైతులు, కార్మికులు ఢిల్లీ రాకుండా నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంత భయం అనేటువంటిది ఇవాళ మోడీ ప్రభుత్వానికి ఉంది. కానీ హక్కుల్ని రద్దు చేసే దాంట్లో, పంటల గిట్టుబాటు ధరల చట్టం ఇవ్వాలనే దాంట్లో మాత్రం ఆ పనుల విషయంలో మోడీ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దానికి మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాలి. అందుకనే ఈ సమ్మె గ్రామీణ భారత్ బంద్ కార్మిక వర్గానికి, రైతులకి, వ్యవసాయ కూలీలకి ఇచ్చిన పిలుపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దేశం యొక్క రక్షణ కోసం, ప్రజాస్వామిక హక్కుల కోసం బీజేపీని గద్దెదించాలి అనేటువంటి నినాదాన్ని ఇచ్చింది. ఆ రకంగా నెల రోజుల పాటు సిఐటియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇంటింటికి ప్రచారం మేము నిర్వహించాం. మోడీ వైఫల్యాలని, మోడీ ప్రభుత్వ వైఫల్యాలని షార్ట్ షీట్ రూపంలో కరపత్రాలు, బుక్లెట్లు వేసి ప్రతి ఇంటికి మేము పంపిణీ చేసి కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలని ప్రచారం చేశాం. దాని పర్యవసానంగా ఈరోజు కార్మిక సమ్మె పెద్ద ఎత్తున అన్ని మండలాల్లో జరుగుతుంది. భద్రాచలంలో కూడా ఒక మహార్యాలీ పెట్టాం, బంద్ కూడా జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తన వైఫల్యాల నుంచి వెనక్కి రాకుండా కార్పొరేట్ అనుకూల మతోన్మాద విధానాలను వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ ప్రభుత్వానికి గుణపాఠం తప్పదు. మేము ఈ సందర్భంగా ప్రజలకు ఇచ్చేటువంటి పిలుపు ఏమిటంటే, ఇవాళ కార్మికులకి చట్టాలు వచ్చినాయి అన్నా, ఉపాధి హామీ చట్టం వచ్చిందన్నా, ప్రజానుకూల విధానాలు వచ్చినాయి అన్నా, దేశంలో కమ్యూనిస్టులు బలంగా ఉన్నప్పుడు, ముఖ్యంగా సిపిఎం, సిపిఐ లాంటి వామపక్షాలకి ఎంపీలు గణనీయంగా ఉన్నప్పుడు ప్రజానుకూల చట్టాలు పార్లమెంట్లో వచ్చినాయి. ఎప్పుడైతే వామపక్షాల బలం పార్లమెంట్లో చట్టసభల్లో పడిపోయిందో అప్పుడు ఈ పాలకవర్గాలు మొత్తం కూడా ప్రజానుకూల చట్టాల మీద దాడి చేయటం ప్రారంభించినాయి. అందుకనే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కమ్యూనిస్టులు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ప్రజలు, కార్మిక వర్గం ముందు కమ్యూనిస్టులను గెలిపించండి, ఆ తర్వాత ప్రజాస్వామిక లౌకిక శక్తులను గెలిపించండి అనేటువంటి పిలుపును కూడా మేము ఈ సందర్భంగా కార్మిక వర్గంలో ప్రచారం నిర్వహించాం. అందుకనే మోడీ ప్రభుత్వాన్ని ఓడించడం తప్ప ఈ దేశానికి మరొక మార్గం లేదు. కమ్యూనిస్టుల్ని, కార్మిక వర్గానికి హక్ అండగా నిలబడే వాళ్ళని గెలిపిస్తేనే హక్కులు, ప్రజా సంక్షేమం ఉంటుందనేది కూడా ప్రజలకు మేము వివరించే ప్రయత్నం చేస్తున్నాం. ఆ రకంగా ప్రజలు కూడా మార్పుని ఆశిస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.